హాయ్ పిల్లలు, ఈరోజు మనము రెండవ తరగతి తెలుగు తోట తెలుగు వాచకం పుస్తకంలో పేజీ నంబర్ అరవై పేజీ నంబర్ అరవైలో ఉండే ఈ మరియు ఈ అనే ఈ రెండు యాక్టివిటీలను చూద్దాం. కింది బొమ్మలు చూడండి, పదాలు చదవండి. ఇక్కడ రెండు బొమ్మలు ఇచ్చారంట. ఈ బొమ్మలు ఏంటో జాగ్రత్తగా చూడండి, గుర్తుపట్టండి పిల్లలు. ఎస్, కరెక్ట్. ఇది పిల్లి, పిల్లి బొమ్మనే కదా ఇది. ఎస్. తర్వాత ఈ బొమ్మను చూడండి, ఇక్కడ ఉండేది ఎవరు? ఎస్, అవ్వ. ముసలామని మనము అవ్వ అని పిలుస్తాం కదా, అవ్వ. మరి ఇక్కడ ఉన్న రెండు బొమ్మలు ఏమేమి చెప్పండి? పిల్లి, అవ్వ. ఈ పిల్లి బొమ్మను ఏ విధంగా రాశారో ఒకసారి జాగ్రత్తగా చూడండి. పి, పి అంటే ఇదిగో పాగుడిస్తే పి, లి లాగుడిస్తే లి, మరియు కింద లావత్తు కూడా ఉంది. లావత్తు లేకపోతే పి లి పిలి అవుతుంది. మరి లావత్తు ఉంది కదా, కాబట్టి ఇప్పుడు దీన్ని పిల్లి అని ఒత్తి పలుకుతాము. పిల్లి. ఈ రెండు అక్షరాలను కలిపి రాస్తే ఈ విధంగా పిల్లి అని వస్తుంది. అలాగే ఇక్కడ అవ్వ ఉంది కదా, అవ్వ ఎలా రాశారో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఆ అనే అక్షరం రాసి వా రాశారు. తర్వాత వా ఒత్తు కూడా ఉంది. మరి ఈ వా ఒత్తు కనుక లేకపోతే ఏ విధంగా పలుకుతాం? ఆ వ అవ అవుతుంది. అలా కాకుండా వా ఒత్తు ఉంది కాబట్టి దీన్ని గట్టిగా ఒత్తి పలుకుతాం. అవ్వ, ఆ వ అవ్వ. ఈ రెండింటిని కలిపి రాస్తే ఈ విధంగా వస్తుంది. ఆ వ అవ్వ. ఓకేనా పిల్లలు? వావొత్తు అనేది గట్టిగా ఒత్తి పలకడానికి సహాయపడుతుంది. ఇక్కడ కూడా లావొత్తు అనేది గట్టిగా ఒత్తి పలకడానికి సహాయపడుతుంది. పిల్లి అవ్వ, పిల్లి అవ్వ. ఓకేనా పిల్లలు? తర్వాత ఈ యాక్టివిటీ చూద్దాం. కింది బొమ్మలు చూడండి, పేర్లు చదవండి. ఇక్కడ కూడా కొన్ని బొమ్మలు ఇచ్చారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు బొమ్మలు ఇచ్చారు. ఈ బొమ్మలో ఏమేమి ఉన్నాయో చెక్ చేద్దామా? చెప్పండి, ఈ బొమ్మను చూసి మీరు గుర్తుపట్టగలరా? ఇదేమిటి? వెరీ గుడ్, ఇది దువ్వెన. తలను దువ్వుకోవడానికి ఉపయోగిస్తాం కదా, ఇది దువ్వెన. Very good. రెండవ బొమ్మను చూసి గుర్తుపట్టండి.
Very good. ఇది పువ్వు. పువ్వు. ఏం పువ్వు? గులాబీ పువ్వు. అవునా? ఇది ఒక పువ్వు. మూడవ బొమ్మను చూడండి, ఇదేమిటి? వెరీ గుడ్, ఉల్లిగడ్డ ఇది కదా, ఉల్లిగడ్డ. అయితే దీని పేరుని మనం ఇక్కడ ఉల్లి అని పలుకుతాము. తర్వాత బొమ్మ చూడండి, బల్లి. ఇది బల్లి, గోడల పైన ఉంటుంది కదా మన ఇంట్లో, బల్లి. Very good. ఇదేమో దువ్వెన, ఇది పువ్వు, ఇది ఉల్లి, ఇది బల్లి. దీని పేరు కింద కూడా చాలా బాగా రాశారు, ఒకసారి మనము చూద్దాం. దీన్ని మనం దువ్వెన అంటాం కదా, ఇదిగో దీని పేరుని ఇక్కడ కింద రాశారు. దువ్వెన, దువ్వెన, దువ్వెన. పువ్వు, పువ్వు, పువ్వు. వాకొమిసే పు, వాకొమిసే వు, వావొత్తు. అలాగే ఇక్కడ ఉల్లి, ఇదిగో ఉల్లి, ఊ ల్లి, ఉల్లి. బల్లి, బారాసి లాగుడి సెల్లి లావొత్తు, బల్లి. మరి ఒకసారి ఈ బొమ్మలు అలాగే వాటి పదాలు చూద్దాము. దువ్వెన, ఇదిగో దువ్వెన. పువ్వు, పువ్వు. ఉల్లి, ఉల్లి. బల్లి, బల్లి. ఓకేనా పిల్లలు? మీరు కూడా ఈ రెండు యాక్టివిటీలను మరొకసారి జాగ్రత్తగా ఈ బొమ్మలను మీరు పరిశీలించి వీటి పేర్లను రాయడానికి ప్రయత్నించండి. ఇక్కడ పిల్లి, ఇక్కడ అవ్వ, ఈ పదాలు ఈ పదాలు రాయడానికి ప్రయత్నించండి. అలాగే ఇక్కడ ఉన్న బొమ్మల పేర్లు కూడా మీ నోటు పుస్తకంలో రాసుకొని నేర్చుకోండి. ఓకేనా పిల్లలు?